ఈ ప్రపంచంలో ఎంతెంతో రేటు పెట్టి మనం ఫ్లవర్స్ కొంటాము. అవి ఏంటంటే ఓన్లీ కళ్ళకి ఆస్వాదించటం కోసమే. ఒక స్మెల్ కాడకు వస్తే మళ్ళీ తర్వాతే ఏ ప్లాంట్ అయినా ఏమంటారు? ఒక 2-3 ఫ్లవర్స్ పూస్తేనే మనసుకి ఎంత ఉల్లాసంగా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. మంచిగా శారీ కట్టుకొని తలకు పోసుకొని మల్లెపూలు పెట్టుకుంటే ఎంత స్మెల్ వస్తుంది, బ్రెయిన్ కూడా రీఫ్రెష్ అవుతుంది, హెయిర్లో కూడా స్మెల్ మంచిగా వస్తుంది. మళ్ళీ తర్వాత ఏ ప్లాంట్ అయినా నేనైతే ఒక 10 ప్లాంట్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఎక్కువగా మనము సేవలు చేయాల్సిన అవసరం లే. ఒక కుండీలో వేసి ఒక పక్కన పడేస్తే అప్పుడప్పుడు వాటరింగ్ ఇస్తే చాలు. అప్పుడప్పుడు ఆకులు అవి దూస్తూ ఉంటే మళ్ళీ రీఫ్రెష్ అవుతుంది. ఏమంటారు?